అందరికీ నమస్కారం అండి. ఈరోజు కథ అసలు పెళ్ళి అంటే ఏంటి? ఇద్దరు మనుషుల ఆశలు, రెండు కుటుంబాల సంగమం, హృదయాల మధ్య ప్రేమ, ఒకరిపై ఒకరికి నమ్మకం కదా. మరి అలాంటి పెళ్ళిళ్ళు కొన్నిసార్లు ఎలా జరుగుతున్నాయి? వంద అబద్ధాలు ఆడి అయినా ఒక పెళ్లి చేయాలి అంటారు అనే సామెత ఉపయోగించి అబద్ధం మాత్రమే ఆడి చేసే పెళ్లి వల్ల ఎంత నష్టం జరుగుతుంది అన్నది ఎవరు ఆలోచన చేయడం లేదు. పెళ్లి జీవితంలో ముఖ్యమే, కానీ పెళ్లి తర్వాత ప్రేమ కోసం చూస్తే అది అడియాస అవుతుంది అని పెళ్లి కోసం వంద అబద్ధాలు ఆడి నమ్మకం అనే మాటని పెళ్లి నుంచి తీసేసిన చుట్టూ ఉన్న చుట్టాలు, అలాగే భర్త, అలాగే తన వాళ్ళ నుంచి ప్రేమ ఆశించడం తప్పే అవుతుంది అని ఆలస్యంగా తెలుసుకున్న ఒక యువతి కథ ఇది. అది రెండు వేల పదిహేను సంవత్సరం పదవ తరగతి ఫలితాలు వచ్చిన రోజు. ఆమె పేరు పార్వతి. పార్వతి చాలా కంగారుగా ఉంది. తండ్రి కూలి పని చేస్తారు. వాళ్ళింట్లో లక్ష్మి సరిగా లేకున్నా ఆమె ముఖం మాత్రం చిరునవ్వుతో వెలుగుతుంది. అందుకే తిండికి వాళ్ళకి లోటు ఉండదు. ఏదైనా రోజు ఆమె ఇంటికి దూరంగా ఉంటే ఇంట్లో తిండి భారంగా ఉంటుంది. అయినా సరే ఇప్పుడు పెళ్లి చేసి పంపేద్దామా అనుకుంటారు పార్వతి అమ్మా నాన్న. పార్వతీమాత పేరు పెట్టుకుని లక్ష్మీలా నవ్వుతున్న ఆమె వాక్కులో సరస్వతి నాట్యం చేస్తుంది. అందుకే పదవ తరగతిలో ఆమె స్కూలు నుంచి ప్రథమ స్థానం సాధించింది. పై చదువులు ఎలా చదవాలన్న మీమాంసలో ఉన్న పార్వతీ ఆశలు చెరపడానికి వచ్చింది వాళ్ళ అత్త. దూరం చుట్టమైన అత్త కంటే ఎక్కువ బాధ్యత తీసుకుంటుంది. నిజానికి నటిస్తుంది అన్న విషయం పార్వతికి చాలా లేటుగా అర్థమయ్యింది. పార్వతి వాళ్ళ నాన్నతో ఆమె ఇలా అంది. ఒరేయ్ తమ్ముడు, అబ్బాయి డిగ్రీ చేశాడు, బట్టల షాపులో మేనేజర్ కొలువు చేస్తున్నాడు. చాలా మంచి సంబంధం రా. రెండు ఎకరాల భూమి ఉంది. మన పార్వతిని చేద్దాం రా. మళ్ళా ఇంత మంచి సంబంధం రాదు. వాళ్ళ నాన్న ఇలా అన్నాడు. మంచి సంబంధమే అక్క, కానీ అంత ఉన్నవాళ్ళంటే కట్నం అది ఎక్కువ కావాలి కదా. నేను మాట్లాడానురా, వాళ్ళు పది లక్షలు కావాలి అన్నారు. నేను ఐదుకే చేస్తా అన్నా. ముందు ఒప్పుకోలేదు. మన పార్వతి ఫొటోస్ చూసి గుణగుణాలు తెలుసుకుని సరే అన్నారురా అంది ఆమె. కానీ ఐదు అయినా కూడా కష్టమే కదా అన్నాడు పార్వతీ నాన్న. మేము అంతా లేము అన అనుకున్నామా, అంతా సర్దుతాంలే అంది అత్త. మీకు దేనికి ఇబ్బంది అన్నాడు నాన్న. ఉత్తగా ఏం కాదులేరా తమ్ముడు, వడ్డీ వేసిద్దువు గాని అంది ఆవిడ. పెళ్లి జరిగింది. పెళ్లిలో కట్నం తక్కువ అని గొడవలు కూడా బాగా అయ్యాయి. మొదటి రాత్రి రోజు పార్వతీకి వాళ్ళ అమ్మ చాలా చెప్పింది. అమ్మ, అబ్బాయి బాగా చదువుకున్నాడే, మంచి కొలువు, మంచి జీతం, పెద్ద ఇల్లు, పెద్ద కుటుంబం, భూమి ఉంది. నువ్వు బాగా చూసుకోవాలి, బాగా వండిపెట్టు. అతనికి ఎలా ఉంటే ఇష్టమో తెలుసుకుని అలాగే ఉండు. ఇంట్లో బయట అతను ఎలా చెప్తే అలా చేయి. ఆయన సంపాదించి తెస్తాడు. ఎప్పుడైనా అరిచినా ఏమనకు. ఏమాత్రం పడక గదిలో సుఖం తగ్గనివ్వకు. అమ్మ, నాకు సందేహం అంది పార్వతి.
ఇవన్నీ పనులు చేయడానికి అంత అప్పు చేసి డబ్బులు ఇచ్చి మరీ నేను అక్కడికి వెళ్ళాలా అంది పార్వతి. అయ్యో పార్వతి, నువ్వు అక్కడికి వెళ్ళేది వాళ్ళ కోసం కాదు, నీ కోసం, నీ కుటుంబం నువ్వు ఏర్పాటు చేసుకోవడానికి. నీకు పిల్లలు వస్తారు, వాళ్ళను పెంచాలి, చదివించాలి. నీకు చీరలు, నగలు, తిండి, వాళ్ళ అవసరాలు, నీ అవసరాలు అన్నీ ప్రేమగా తీరుస్తారు అతను. నువ్వు అతన్ని ప్రేమగా చూసుకుంటే అతను నిన్ను బాగా చూసుకుంటాడు. బయట సంపాదనకి వెళ్తాడు కదా, బయట ఎన్నో చికాకులు ఉంటాయి. ఎప్పుడైనా ఏదైనా కసిరినా ఏమనకు, మళ్ళా అతనే ప్రేమగా మాట్లాడతాడు అని సర్ది చెప్పింది. పార్వతికి అర్థమయ్యి అవ్వకుండా రెండుసార్లు నెల తప్పింది. రెండు ప్రాణాలు బయటికి వచ్చాయి. కానీ ఈలోపు చాలా విషయాలు తెలిసి వచ్చాయి పార్వతికి. అలా పెళ్ళి అయ్యి తొమ్మిది సంవత్సరాలకి అన్నీ తెలిసాయి పార్వతికి. చిన్నతనం పోయింది కదా అందుకని. కానీ ఆ రోజు నాకి భర్త కాపురం ఏది వద్దే అని గొడవ చేస్తుంది పార్వతి. మొగుణ్ణి ప్రేమగా చూసుకోవడం రాదు కానీ ఏంటా కేకలు అంటూ బూతులు తిట్టింది వాళ్ళ అత్తగారు. పార్వతి అందరిలో చాలా ధైర్యంగా మాట్లాడింది. అతను షాపులో మేనేజర్ కాదు, లెక్కలు రాస్తాడు, నెలకి ఐదు వేలు మాత్రం జీతం. ఇది అబద్ధమని చెప్తే ఎలాగోలా సర్దుకో, ప్రేమ ముఖ్యం, పని కాదు అన్నారు అమ్మా నాన్న. పెళ్లికి చేసిన అప్పులకి వడ్డీలు కడుతున్నారు ఇంకా. కానీ అతని వయసు ఇరవై ఐదు అని చెప్పి పెళ్లి చేశారు. కానీ అతని వయసు ముప్పై దాటింది అప్పటికే. తెల్ల వెంట్రుకలు, జుట్టు వేసి జుట్టుకు రంగు వేసి మేనేజ్ చేస్తున్నాడు. డిగ్రీ చేశాడు అన్నారు కానీ పదిలో నామమాత్ర మార్కులు అంతే. ఆ జాబ్ కూడా వాళ్ళ నాన్న ఎవరిదో కాళ్ళు పట్టించుకుని వేయించాడు. ఇంట్లో అందరి పని నేనే చెయ్యాలి. బట్టలు, సామాన్ల నుంచి తుడవడం, వంట వరకు ఏ పని ఎవరూ సహాయం చేయరు. ఒక అరగంట పడుకుంటే పని వదిలేసి ఎలా పడుకుంది అని అన్నం తిననివని అత్త. సరే, సరైన చదువు ఇంకా జాబ్ లేకున్నా సరే భార్య మీద పిల్లల మీద ఏమన్నా ప్రేమ చూపించే మొగుడు ఉన్నాడా అంటే అది లేదు. వాడు రా అనగానే మంచం ఎక్కాలి, పో అంటే పోవాలి. ప్రేమగా చేయి పట్టుకున్న కామంతో అనుకునే పిశాచి. ప్రేమకి కోరికకి తేడా తెలియదు. వరుస ఏదైనా సరే అమ్మాయి అయితే కామంతో చూసే రకం. మనిషిని తప్ప అన్ని జంతువులని తింటాడు. మళ్ళా వారానికి ఒకసారి పీకల దాకా తాగుతాడు. అన్నీ వండి పెట్టాలి. కానీ ఎప్పుడు అయినా డబ్బులు లేకుంటే అంతా నీ తిండికే అవుతుంది అంటాడు. అసలు నేను కొంచెం తిన్నా అంత తింటోంది అని చూస్తాడు. ఇంట్లో ఖాళీగా ఉండేదానివి అంత తినాలా అని అతను తిన్నాక ఉంటే తినాలి, లేకుంటే మానేయాలి. రోజుకి ఆరు గంటలు, వారానికి ఆరు రోజులు మాత్రమే పనిచేసే అతను ఎక్కువ తినాలా? మూడు వందల అరవై రోజులు రోజుకు పదిహేను గంటలు అతని ఇంటికి వంటికి పనిచేసే నేనా? మా వాళ్ళకి ఏం చెప్పినా మగాడు కదా తగ్గి ఉండాలి అంటారు. నాకేమైనా ప్రేమ దొరికిందా అంత తగ్గి ఉన్నందుకు? ఊళ్ళో ఉన్న ఆడవాళ్ళు అందరినీ చూసి ఆమె అక్కడ బాగుంది, ఇక్కడ బాగుంది, నువ్వు అలా ఉంటే బాగుండు, ఆమెని చేసుకుంటే బాగుండు అంటాడు. నేను కూరలు సరుకులు కొన్న అమ్మా కొడుకులు ఇద్దరి మీద పడిపోతారు నా మీద. బాగున్నాడా వాడు, ఎక్కడ కలుస్తున్నాడు అన్నాడు అని వీడు మగాళ్ళు ఉన్న చోట్ల మాట్లాడడం మా ఇంటా వంట లేదు అని వాళ్ళ అమ్మ ఒకసారి కూడా సరైన చీర కొనకుండానే మనీ అంతా నా సోకులకి అయిపోయాయి అంటాడు. ఇంట్లో కావలసినవి కూడా ఎవరైనా చుట్టాలు అమ్మవాళ్ళు ఇస్తే కొనవలసిన పరిస్థితి వచ్చింది కొన్నిసార్లు. అయినా భరించేశాను. నా మొగుడు నాకు ప్రేమ ఉండాలి, మారతాడు అని. కానీ రోజుకు ఒకసారి అయినా కొట్టడం మానడు. పోనీలే నా తలరాత ఇంతే అనుకున్నా అంటూ ఆపింది పార్వతి. మగాడు కోపంలో తిడతాడు, కొడతాడు అన్నాడు పార్వతి మామగారు. అందుకే అందరినీ పిలిచి ఇంత హడావుడి చేయాలా? ఇవన్నీ లేకుండా మేం కాపురాలు చేశామా అంది పార్వతి అత్తగారు. అమ్మ సర్దుకుపోవాలి, నీ మొగుడు కదా, పిల్లలు పెద్ద అవుతున్నారు అన్నాడు పార్వతీ నాన్న. ప్రశాంతం అమ్మ, నీ పెళ్ళికి చేసిన అప్పు ఇంకా మీ నాన్న తీర్చలేదు అంది పార్వతీ అమ్మ. అంత అప్పు చేసి పెళ్లి చేసి నేను ఏ చేయమని చెప్పానా? వీడు నాకు కావాలి అని అడిగానా? మంచివాడు అది ఇది అని అప్పులు చేసి పెళ్లి చేశారు. ఏ సమస్య చెప్పినా సర్దుకో, కొట్టినా తిట్టినా అనుమానం పడినా ప్రేమ లేకుండా జంతువులా ఉన్నా ఒక బానిసలా ఉన్నా సరే. అందుకే కట్నం ఇచ్చి మరీ పంపారు కదా. ఇప్పుడు మీ మంచి అల్లుడికి కొత్తగా ఒక సందేహం వచ్చింది. నా కొడుకు నీ తమ్ముడు కొడుకులాగా ఉంటున్నాడట నానా. అదే వాడి మామలాగా. వాడి పోలికలు లక్షణాలు ఉన్నాయి. వీడు నాకు పుట్టాడా వాడికి పుట్టాడా అంటున్నాడు. రోజు రాత్రి అదే గొడవ. పోనీ తర్వాత కాపురం మానేస్తాడా అంటే చేస్తాడు. అప్పుడు కూడా వాడు బాగా చేశాడా నేను బాగా చేస్తున్నానా అంటూ. పిల్లలు వస్తే బాగా చూస్తాడు అన్నారు. ఇప్పుడు పిల్లలు ఎదిగారు, పడి ఉండు అంటున్నారు. నా వల్ల కాదు, ఇక ఇలాగే ఉంటే తల పగిలి చస్తా. నేను విడాకులు తీసుకొని పోతా. మీరు నాతో ఉంటారా లేదా అన్నది కాదు, నేను బ్రతికి ఉండాలి అంతే. కాక నాకు రావాల్సిన భరణం పిల్లలకు రావాల్సినది తీసుకుని మరీ పోతాను. చూసారా ఎంత పొగరుగా మాట్లాడుతోంది అన్నాడు పార్వతి వాళ్ళ ఆయన. పది మందితో పడుకున్నా అన్న నిందలు రోజూ పడే కంటే పొగరబోతు అనే నింద చాలా మంచిది. మీకు నచ్చిన నిందలు అన్నీ వేసుకోండి అని అక్కడ నుండి పిల్లలతో వెళ్ళిపోయింది. కానీ ఆమె ఆలోచన ఒక్కటే, అందరూ కలిసి చిన్నతనంలో తన జీవితం పాడు చేశారు, కానీ తన పిల్లలు వద్దు అని, భర్త వెంట అడుగులు అడుగులు వేయాలి అని అమ్మ చెప్పింది. విన్నాను. సరే, తొమ్మిది ఏళ్ళు అయినా అతని అవసరం తప్ప నేను ఒక మనిషిని అన్న గుర్తింపు లేదు. కనీసం అది సంపాదించుకోవాలి అనుకుంది. వంద అబద్ధాలు చెప్పి పెళ్లి చేయడం గొప్ప కాదు, ఒక నిజం చెప్పి పెళ్లి ఆపితే ఒకరి జీవితం నిలబెట్టిన వాళ్ళు అవుతారు అనుకుంది.